నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు 27వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం, బేస్తవారం అంటే గురువారం. గురువారం వచ్చేసి బ్యాడీ మార్కెట్ అయితే నడిచిందనమాట. కొత్తవి చూసుకున్నట్లయితే 13,000 బస్తాలు, పాతవి చూసుకున్నట్లయితే 12,000 బస్తాలు అయితే అమ్మకాలు అయితే అయినాయి అనమాట. వీటిల్లో ధరలు అయితే మార్పు చాలా తేడాలు వచ్చినాయి. కొత్త వాటికి మంచి రైజ్ వచ్చింది, పాత వాటికి కాస్త డిమాండ్ తగ్గినట్లుగా కనిపిస్తుంది అనమాట. ఈరోజు లోకల్ కర్ణాటక కాయలు అయితే రావడం జరిగింది. మనం చెప్పుకున్నట్లుగా నవంబర్ ఆఖరి నుంచి, నవంబర్ నెల నుంచి స్టార్ట్ అవుతాయి అనుకున్నాం. కొంచెం డిలే అయింది. మనం అనుకున్నట్లుగా ఒక 15 రోజులు అయితే డిలే అయింది. ఈరోజు ఒక 13,000 బస్తాలు కొత్తవి అంటే ఈ సంవత్సరం పండించిన కాయలు అయితే రావడం జరిగింది. లోకల్వి అంటే విత్తనాల క్వాలిటీ ఇవి 62,200 అంటే 200 పోయిందనమాట. 66,200. ఇది వచ్చేసి హైయెస్ట్ రేట్ అని చెప్పుకోవచ్చు ఈ ఇయర్కి. అంటే మనం చూసుకోవచ్చు, కొద్దిమంది ఏం చేస్తున్నారంటే మొన్న 55,000 ఒక బస్తా పోయిందని చెప్తే అదే పోయి 55,000 అడుగుతున్నారు. అంటే విత్తనాల క్వాలిటీ బట్టి, క్వాంటిటీని బట్టి వెళ్ళిపోతున్నాయి. క్వాంటిటీ అంటే అది కూడా అర్థం చేసుకోండి, ఒక 3 బస్తాలు 4 బస్తాలు వేస్తున్నారు. పెద్దగా మిగతా వాటికైతే పట్టం లేదు. దీంట్లో వచ్చేసి ఒకలాటే మళ్ళీ కడ్డీ వచ్చేసి విత్తనాల క్వాలిటీ 45,000 పోయింది. ఏసీ క్వాలిటీ వచ్చేసి 42,000 పోయింది. మళ్ళీ 42,000 బెస్ట్ క్వాలిటీ. బెస్ట్ క్వాలిటీ ఉంటేనే మళ్ళీ చొలో క్వాలిటీ అంటే చిన్న సైజు ఉంటే గిన 36, 37 కొత్తవి. కానీ ఏసీ అయితే గిన డబ్బీ 33 నుంచి స్టార్ట్ అయింది, 35 ఓల్డ్వి. కొత్తవి ఎక్కువగా రావడం జరిగింది, 50, 100 బస్తాలు. 36 నుంచి స్టార్ట్ అయ్యి 38, 40,000 అయితే టాప్ అయిందనమాట. ఇంకొన్ని 2043, 2043 మెయిన్గా కొత్తవే 18,000 నుంచి 23,500 వరకు నడిచింది మార్కెట్. ఓల్డ్ అయినా కూడా మనకి 22, 20 టాప్, 23,000 వరకు నడిచినవి కూడా. కొత్తవి పాతవి ఒకటే రేటు నడుస్తున్నాయి. సర్పన్ 102కి మంచి డిమాండ్ లభించింది. 20 నుంచి స్టార్ట్ అయింది, 24, 25, 26 మంచి క్వాలిటీ గల సర్పన్ 102 2043 సెగ్మెంట్, బ్యాడీ సెగ్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇది మంచి క్వాలిటీ ఉంటే కింద కొంచెం లావు సైజ్ వస్తుంది, డబ్బీ మాదిరిగా అనమాట. అందుకే ఈ రేటు పెడుతున్నారు. అలాగే డబల్ డి, డబల్ డి వచ్చేసి 26 నుంచి స్టార్ట్ అయింది, కొత్తది 36,500 అయితే టాప్ అయింది. కొన్ని క్వాలిటీలు 30, 32, 30.5, 28.5 ఇట్లా నడిచినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు 6263 20,000 అయితే కొత్తవి, పాతవి అయితే గిన 14,000. కొన్ని 2043 పాత కూడా 14,000 నుంచి 16, 17, 18 ఇట్లా నడిచినాయి అనమాట. 5531, 5531 కొత్తవి మంచి క్వాలిటీ ఉంటే 16 నుంచి 17,000 వేసినారు కొత్తవి. పాతవి అయితే గిన 14, సెకండ్స్ అయితే గిన 8, మీడియాలు అయితే 10,000. 273 కూడా 12,000 నడిచింది. మనకు బెస్ట్ క్వాలిటీలో వస్తే 13, 14 కొత్తవి, పాతవి అయితే 12,000 టాప్లు అనుకోవచ్చు. 341 14,000 నడిచింది. తేజ కూడా 14.5 నడిచింది ఈరోజు, 14,500 అనమాట. ఇవే సెకండ్స్ అయితే 8 నుంచి 9,000 నడిచినాయి. కొన్ని మీడియాలు 10,000 వరకు నడిచినాయి. తేజ అయితే గిన మనకు కొన్ని 12,000 నడిచినాయి. గుంటూరు అయితే గిన 13,500 టాప్ అయింది ఈరోజు. కొత్త వస్తే 14, 14.5 కూడా నడుస్తుంది అనమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపాటికి సర్పన్ 102లు సెకండ్స్ వచ్చేసి 16 నుంచి 17 కొత్తవి అయితే గిన, పాతవి అయితే గిన 14,000 టాప్లు అయినాయి మీడియాలో. అదే బెస్ట్లు ఉంటే గిన 16 నుంచి 18, 20,000 వరకు నడిచిందనమాట. పాతవే కానీ సర్పన్ 102 క్వాలిటీలు కావాలా. ఎలైట్ 466 పాతది 14,000 టాప్ అయింది. మంచి క్వాలిటీలు ఈ సంవత్సరం ఎవరన్నా వేసింటే గిన 16 నుంచి 17,000 వేస్తున్నారు. క్వాలిటీ ఇంకా బెస్ట్ క్వాలిటీ వదిలేస్తే 18,000 అనుకోండి. అలాగే 355 12,000 నడిచింది. మీడియాలో అయితే 10,000, సెకండ్స్ 6 నుంచి 7,000 నడిచింది. మిగతావి ఆర్మూర్ వచ్చేసి 14, 14.5 నడిచింది కొత్తవి. పాత వచ్చేసి 10,000. కొన్ని మీడియాలు 8, 8.5, 7, 6 అట్లా నడిచినాయి. 646 మంజీరా, 646 మంజీరా 10,000 నడిచింది. ఇక మనకు త్రిమూర్తి 411 11, 12 నడిచింది. 10081 కూడా 12,000 అయినాయి. ఈరోజు మంచి క్వాలిటీలో వస్తే కానీ 13 కూడా వేస్తారు. నంబర్ 5 కూడా వచ్చినాయి, 14, 14.5 నడిచినాయి నంబర్ 5. కొన్ని క్వాలిటీలు తక్కువ ఉంటే గిన 12,000 వేసినారు. నంబర్ 5 క్వాలిటీలు వేస్తే గిన గుంటూరు మార్కెట్లో 16 నుంచి 17, 18,000 వరకు అడుగుతున్నారు. నంబర్ 5 క్వాలిటీలు కావాలి. అలాగే పాతవి 5531 10 అట్లా నడిచినాయి. సీడ్స్ 273 కూడా 8, 9 అట్లా నడిచినాయి. తేజాలు 12,000 అడుగుతున్నారు పాతవి అయితే గిన. కొత్తవి అయితే ఇందాక గురించి చెప్పుకున్నాం అనమాట. ఇక మీడియాలు మాట్లాడుకుంటే గిన డబ్బీ కడ్డీ మీడియాల గురించి మాట్లాడుకుందాం. ఇవి 14 నుంచి 16, 17, 18, 19 ఇట్లా ఎక్కువగా పోయినాయి మీడియాలు కూడా. కొద్దిమంది 20 నుంచి 30 పోయినట్టు ఎక్కువ, 30 నుంచి 35 పోయినట్టు కొంచెం డీలక్స్ క్వాలిటీలు. కడ్డీ కానీ, కడ్డీ బ్యాడ్కి కానీ, డబ్బీ బ్యాడ్కి కానీ, 2043 బ్యాడ్కి కానీ 16 నుంచి 18,000 పోయినట్టు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే క్వాలిటీలు మెయింటైన్ చేయాలి. క్వాలిటీలు వస్తే అంటే మనం వాటర్ ఎక్కువ వేసుకొని రావడము, లేకుంటే ఏసీలో మళ్ళీ తీసుకొచ్చినప్పుడు కాస్త సరిగ్గా బూజు పట్టి ఉండడమేమో, ఇట్లా సింటమ్స్ కనిపిస్తాయి అనమాట. ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఈ డ్రై సిచ్యువేషన్లో డ్రై తీసుకొని రాలేకపోతున్నారు అనమాట. ఎందుకంటే చలి, మంచు ప్రభావం, కాస్త అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, ఆ సింటమ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు కూడా 60 చిల్లర పోయినట్టు కూడా బెస్ట్ క్వాలిటీ అంటే లోకల్ కాయలు, మన విత్తనాలు 500, 600 పెట్టి తెచ్చుకుంటాం కదా, ఆ కాయలు అనమాట. పర్లేదు, దానికైతే రేట్ అయితే మంచి రేటే, మనమేం లేదంటాం లేదు. కడ్డీ బ్యాట్కి కూడా ఈరోజు ఏసీ క్వాలిటీనే 40, 42 పోయినాయి బెస్ట్ క్వాలిటీ. ఇవి కూడా విత్తనాలకి అడుగుతారనమాట. కొద్దిమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ హుబ్లీ నుంచి వ్యాపారస్తులు తీసుకోబోయి వాళ్ళ అంగన్లోలే తీసుకోబోయి అక్కడ రేట్లు వేసుకొని రైతులనైతే మోసం చేసేపట్టినారు. అంటే ఇప్పుడు ఈడ క్వాలిటీ తీసుకుపోయి తనంగిట్లే పోయి వేసుకొని రేటు హైయెస్ట్ రేటు వేసుకొని మార్కెట్కి వచ్చేటట్లు చూసుకుంటున్నారు. అది కూడా జరుగుతుంది. ఇక ఈరోజు తెల్లగాయలు మచ్చకాయలు 6 నుంచి 9, 10,000, 11,000 వరకు నడిచింది డబ్బీ కడ్డీ బ్యాడ్కి. 2043 వచ్చేసి 6 నుంచి 7 వేలు నడిచినాయి బెస్ట్లు. కొన్ని 3 నుంచి 4 వేలు నడిచినాయి. తెల్లగాయలు మనకు 341, 355 కూడా 4-5 వేలు నడిచినాయి. కొత్త డబ్బీ కడ్డీనే ఎక్కువగా కనిపించాయి. 2043 కాస్త తక్కువ కనిపించింది. 5531, 273, ఆర్మూరు ఇట్లా వేరే రకాలు కూడా వచ్చినాయి. 4-5 వేలకు మించిపోయినాయి అనమాట. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా ఇదే అనమాట నడిచిండేది. కొంచెం క్వాలిటీలు ఉన్నాయి, మంచిగా మనం అమ్ముకోవాలా లేదనుకుంటే కనుక ఇప్పుడు మంచి రేట్సే ఉన్నాయి. మీరు అమ్ముకునే రేట్స్ అనమాట. హై రేట్ పెట్టుకోదండి, ఎందుకంటే 70,000 పోతాయి, 80,000 పోతాయి, లక్ష పోతాయని పెట్టుకోద్దండి. ఎందుకంటే రైతులు ఇంతకు ముందు లెక్కట్లు లేరు. ఇప్పుడు చాలామంది హై రేట్స్ చూసి అమ్ముకోరేమో అనుకున్నారు. ఇప్పుడు అమ్ముకుంటారండి. వ్యాపారస్తులు కూడా చూస్తుంటారు, అమ్ముకుంటారు. అమ్ముకున్న తర్వాత రేట్లు వచ్చినా పోయినా బాధపడద్దండి రైతులన్నారా. ఎందుకంటే ఇప్పుడు 40-45 వేలు అమ్ముకుంటారు. ఇది కూడా మనం అనుకోని రేటు. ఎందుకంటే వర్షాలు రావడం, కాస్త పంటలు డ్యామేజ్ అవ్వడం, కాస్త ఇప్పుడు లో క్వాలిటీ అంటే మనకు మీడియాలో ఎక్కువగా ఉండడం, బెస్ట్లకు ఎక్కువగా రేటు పడడం, ఇది ప్రస్తుతం ఉన్న జరుగుతున్న మార్కెట్ పరిస్థితి అనమాట. అందుకే ఈ రేట్స్ ఇలా పెరగడం అనమాట. ఇక ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.